ఆయన కోరుకున్న నువ్వు పరిచర్య చేస్తున్నావా? కొన్ని సందర్భాల్లో ప్రియులరా, దేవునికి ప్రాధాన్యత ఇవ్వలేకపోతూ ఉంటాం మనం. దేనికి ఇస్తాం? లోకానికి ఇస్తాం, మనుషులకి ఇస్తాం, మనకున్న పనులకి ఇస్తాం, వీటన్నిటికీ ప్రాధాన్యత ఇస్తాం, దేవునికి ప్రాధాన్యత ఇవ్వలేకపోతాం. ప్రియులరా, కొన్ని సందర్భాల్లో దేవుడే నిన్ను ఆదుకోపోతే నీ పరిస్థితి ఏంటో ఒక్కసారి ఆలోచన చేయండి. దేవుడు దయ చూపించపోతే, దేవుడి కృప చూపించపోతే, దేవుడు నిన్ను బలపరచపోతే ఎవరు నీకు ఈ లోకంలో? నీ ఒంటరితనంలో ఎవరు నీకు? ఎన్నిసార్లు ఒంటరిగా ఉన్నావో, ఎన్నిసార్లు ఈ లోకాన్ని విడిచిపెట్టి చచ్చిపోతే నాకు ఈ బాధలు పోతే అని అనుకుని ఉంటావో, దేనికంటే నీ చుట్టూ ఉన్న వాళ్ళు నిన్ను అర్థం చేసుకోకపోవటం వల్ల. కానీ వీళ్ళెవ్వరు అర్థం చేసుకోకపోయినా సహోదరి, అర్థం చేసుకునే ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన నజరేయుడని యేసయ్య. ఆయన నిన్ను చూస్తున్నాడు, ఆయన నిన్ను అర్థం చేసుకుంటున్నాడు, ఆయన నీ ప్రతి పరిస్థితిని చూస్తున్న దేవుడు. ఓర్పు కలిగి దేవుని సన్నిధిలో సహనం కలిగి ఉండాలి ప్రియులారా. పౌలు గారి దగ్గరకు వచ్చిన దేవుడు ఎన్ని సందర్భాలలో నీ దగ్గరకు వచ్చాడో నీకు తెలుసా? పౌలు గారిని దర్శించిన దేవుడు ఎన్నిసార్లు దేవుడితో మాట్లాడదామని నీ దగ్గరకు వచ్చి నీతో మాట్లాడలేక వెనక్కి ఎన్నిసార్లు వచ్చాడో తెలుసా నీకు? ఎన్నిసార్లు వెళ్ళిపోయాడో తెలుసా? ఎందుకు? యథార్థత కనబడలేదు కాబట్టి, నీలో వినయము కనబడలేదు కాబట్టి, విధేయత కనబడలేదు కాబట్టి, ఆయన కోరుకున్న విధానము నీలో కనబడకపోతే ఆయన తిరిగి వెనక్కి వెళ్ళిపోతాడు. సహాయం చేద్దామని వస్తాడు, మాట్లాడదామని వస్తాడు, బలపరుద్దామని వస్తాడు. నిన్ను చూడగానే వెనక్కి వెళ్ళిపోతాడు ప్రియులరా. నీ క్రియలు చూడగానే వెనక్కి వెళ్ళిపోతాడు. అంటే ఆయన నిన్ను చూసినప్పుడు నీలో యథార్థత మాత్రమే కనబడాలి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.